చాలా బాధగా ఉంది. ఎందుకంటే అతను మామూలుగా మాట్లాడొచ్చు, ఎమ్మెల్యే చేసిన తప్పు, అతన్ని శిక్షించాలి, జనసేన పార్టీ చర్య తీసుకోవాలి, ఇలాంటివి చెప్పొచ్చు. సో కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఇక్కడ మన ఏదేది స్వతంత్ర రిపబ్లిక్ డేనా కనీసం బయటకు వచ్చి దేశ ప్రజలకు శుభాకాంక్షలు కూడా చెప్పినటువంటి మనిషి ఈవేళ సడన్గా ఒక ఇష్యూ బయటకు వచ్చిందని చెప్పేసి బయటకు వచ్చేసి మాట్లాడుతున్నాడు. ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ఆయన మాట్లాడే మాటల్లో వాడు వీడు ఇలాంటి దాన్ని చర్య తీసుకోరా. మరి ఆయన హయాంలో ఇలాంటివి చాలా జరిగాయి. ఏ రోజైనా బయటకు వచ్చి మాట్లాడా? ఎవరి మీదైనా చర్య తీసుకున్నాడా? మరి ఎందుకు ఈ అహంకారం? ఆ ఒక దళిత ఎమ్మెల్యే చేస్తున్నటువంటి దుర్మార్గం అయితే పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ ఊరుకోదు, ఖచ్చితంగా అతనిపై చర్య తీసుకుని తీరుతుంది. కానీ వచ్చి మాట్లాడేటప్పుడు ఏ విధంగా మాట్లాడాలి? సంస్కారంతో మాట్లాడాలి. ఒక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు, ఏం సంస్కారం ఉంది అతనిలో?
రోజా గారు కూడా కామసేన అని చెప్పి రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేస్తున్నారు.
అవును, ఒకప్పుడు రోడ్డు మీదకి వచ్చి పడుకున్నాడని పవన్ కళ్యాణ్ అంది, ఈవేళ రోడ్డు మీదకి వచ్చి పడుకుంటుంది ఈ కామ సూత్ర రోజా. ఈ కామసూత్ర రోజా ఏమంటుంది? ఇప్పుడు ఈవేళ వచ్చి రోడ్డు మీద పడుకుందా లేదా? ఆ వేళ పవన్ కళ్యాణ్ రోడ్డు మీద పడుకున్నాడు, ఈవేళ రోడ్డు మీద పడుకుని ఎందుకు అల్లాడిపోతుందో? వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు ఆడబిడ్డల పట్ల ఏదైనా అన్యాయం జరిగితే ముందుండి ఏదన్నా న్యాయం చేసే వ్యక్తి ఆయనే.